J6 TV news మీడియాకి స్వాగతం. నేను మీ సుమలత. ఇక మరిన్ని వివరాల్లోకి వెళ్తే, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ ఉమ్మడి జిల్లాలతో కూడిన శాసన మండలి ఉపాధ్యాయ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికలను పురస్కరించుకొని నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు శుక్రవారం రెంజల్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. పోలింగ్ స్టేషన్లో అందుబాటులో ఉన్న వసతులను తనిఖీ చేశారు. ర్యాంపు, టాయిలెట్స్, విద్యుత్ సరఫరా, నీటి వసతి ఇత్యాది సదుపాయాలను పరిశీలించారు. ప్రతిపాదిత పోలింగ్ కేంద్రాల వద్ద ఎన్నికల సంఘం మార్గదర్శకాలకు అనుగుణంగా అన్ని సదుపాయాలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అనంతరం కలెక్టర్ రెంజల్ బాలికల మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. కిచెన్, డైనింగ్ హాల్, స్టోర్ రూమ్లను పరిశీలించి సదుపాయాలను గమనించారు. బియ్యం నిల్వలు, కూరగాయల నాణ్యత, సరుకుల స్టాక్ను పరిశీలించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ శ్రావణ్ కుమార్, స్థానిక అధికారులు ఉన్నారు. ఇవి ఇప్పటి వరకు ఉన్న తాజా అప్డేట్స్. మరింత తాజా సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వార్త ఆగదు, నిజం దాగదు. మీ J6 media news.
చెప్తాను, లేకపోతే జనార్దన్కి ఫోన్ చేయండి. చెప్తాను, లేకపోతే జనార్దన్కి ఫోన్ చేయండి.
వండింది ఉందా? ఇంకా వండలేదా? ఎంతకి లంచ్? ఎలా వస్తుంది రైస్? వండితే ముద్ద అవుతుందా?
కొంచెం మెత్తగా అవుతుంది సార్, కొత్త బియ్యం కదా, బాగా కలపాలి.
రైస్ ఫ్రెష్గా వచ్చాయి అంటారు సార్. నా సార్తో మాట్లాడాను, మెత్తగా అవుతుంది అంటున్నారు సార్.
ఆ డీసీఎం కూడా అది ఒకసారి తెప్పించండి. బోర్డు ఉంది, సీఎం పెట్టారు, మరి తెప్పించమంటారు.